ఆంధ్రప్రదేశ్లో సంక్షేమమే తప్ప అభివృద్ధి కనిపించటం లేదు, ఇరిగేషన్ ప్రాజెక్టులు ముందుకు సాగటం లేదని విమర్శించే వారికి కళ్ళు తెరిపించే సంఘటనలు గత కొద్ది నెలలుగా జరుగుతూనే ఉన్నాయి. వెలుగొండను 2 టన్నెల్స్ను పూర్తి చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము. ప్రాజెక్టులో మొదటి టన్నెల్ను 2021 జనవరి 13న పూర్తి చేయించారు. ప్రాజెక్టు రెండో టన్నెల్ను 2024 జనవరి 23న పూర్తి చేయించారు. జలయజ్ఞంలో భాగంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 2004 అక్టోబర్ 27న వెలుగొండ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. మొత్తం 3,582 కోట్లు ఖర్చు చేసి నల్లమల సాగర్తో పాటు సొరంగాల్లో చాలా వరకు పనులు పూర్తి చేయించాడు. కానీ ఆయన అకాల మరణంతో ప్రాజెక్టు పనులు చాలా ఆలస్యం అయ్యాయి. 2014లో సీఎం అయిన బాబు 2019 వరకు 1,415 కోట్లు ఖర్చు చేసి 2017కు పూర్తి చేస్తాం అని చెప్పిన TDP Rajya Sabha MP CM Ramesh లాంటి కాంట్రాక్టర్లకు రెండవ టన్నెల్ పనులు అప్పజెప్పి మొత్తంగా 650 కోట్లు ఇచ్చినా పూర్తి చేయలేదు. జగన్ సీఎం అయ్యాక సీఎం రమేష్ కట్టబెట్టిన రెండో సొరంగం మిగిలిన పనులను రద్దు చేశాడు. వాటికి రివర్స్ టెండరింగ్ నిర్వహించి టీడీపీ సర్కార్ అప్పగించిన ధరల కంటే 62 కోట్లు తక్కువకు పూర్తి చేసేందుకు ముందుకొచ్చిన మేఘా సంస్థకు 7.7 కిలోమీటర్ల సొరంగ పనులు అప్పగించి పూర్తి చేయించాడు. ఇప్పటి వరకు సీఎం జగన్ 1046 కోట్లు ఖర్చు చేశాడు. శ్రీశైలం నుంచి రోజుకు 11,584 క్యూసెక్కుల నీటిని తరలించి కొత్తగా 53.85 టీఎంసీల సామర్థ్యంతో నిర్మించే నల్లమల సాగర్లో నిల్వ చేసి ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల్లోని వర్షాభావ ప్రాంతాల్లో 4,47,300 ఎకరాల ఆయకట్టుకు నీళ్లందించటము ప్రధాన లక్ష్యము. తీగలేరు కెనాల్ ద్వారా 62,000, తూర్పు ప్రధాన కాలువ ద్వారా 3,70,800, గొట్టిపడియ కాలువ ద్వారా 9,500 ఎకరాలకు ఆయకట్టుకు నీళ్లు అందిస్తారు. ఈ 3 జిల్లాల్లో 30 మండలాల్లో ఉన్న 15.25 లక్షల మందికి దాహార్తిని శాశ్వతంగా తీర్చాలనే లక్ష్యంతో దివంగత సీఎం మహానేత వైఎస్ రాజశేఖర్ 2004 అక్టోబర్ 27న ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. దాదాపు 20 సంవత్సరాల తరువాత అది వాస్తవ రూపం దాల్చింది. అంటే ఈ సంవత్సరము రిజర్వాయర్లో నీళ్లు తక్కువగా ఉండటం వల్ల పూర్తి ఫలితాలు రాకపోవచ్చు, కానీ వచ్చే వర్షాకాలం తర్వాత ఈ పూర్తి ఫలితాలు రైతులకు, సామాన్య ప్రజలకు అందుతాయి.